అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే.
ఇప్పుడు ఆధ్యాత్మికత గొప్పదా లేదంటే science గొప్పదా అనేది చాలామందికి డౌట్లు వస్తున్నాయి. మీ అభిప్రాయంలో మనం దేని ఏది గొప్పదంటారు? science గొప్పదా, ఆధ్యాత్మికంగా ఉండటం మంచిదంటారా?
ఇప్పుడు ప్రతిసారి మీరు నన్ను ఏదైనా ప్రశ్న అడిగేటప్పుడు ఒకటి గొప్పదా సున్నా గొప్పదా అని అడుగుతున్నారు.
గరికపాటి అది
ఒకటికి విలువ ఉంటుంది, మరి సున్నాకే ఉంటుంది? ఆ ఒకటి పక్కన చేరితేనే 10గా మారి అప్పుడు సున్నాకి విలువ వస్తుంది కదా.
అవునండి
అలాగే ఒకటి ఎవరు ఇక్కడ? పరమాత్మ. సున్నా ఎవరు? science.
అదంటారా? ఓకే.
ఈ science ఎలా గుర్తింపబడింది? ఆ ఆధ్యాత్మికత, ఆ భగవంతుడు ఎవరైతే ఆ పరమాత్మ ఉన్నాడో ఆ పరమాత్ముడి సృష్టిలో ఉంది ఈ science అంతా. He is the creator. God is the entire owner of the creation. ఈ అనేక బ్రహ్మాండ భాండాలన్నిటికీ సృష్టికర్త అయినటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆ పరమాత్ముడి సృష్టిలో science ఉంది. సైన్సులో పరమాత్మ లేడు.
ఓకే అండి. ఆధ్యాత్మికలో science ఉంది, పరమాత్మలో science ఉంది, సైన్స్లో పరమాత్మ లేడు.
అవునండి, ఎస్, లేడు.
ఓ
అయితే పరమాత్మ యొక్క సృష్టిలో ఉన్న ఈ సైన్స్ని పరమాత్మ స్వరూపముగా భావించి కొన్ని లక్షల మంది సైంటిస్టులు పరిశోధనలు చేసి వాళ్ళ జీవితాల్ని దానికే డెడికేట్ చేసి అనేక అనేక పరిశోధనలు చేసి ఎన్నో కనిపెట్టారు, ఎన్నో మనకి అందుబాటులోకి తీసుకొచ్చారు. మానవ జీవనాన్ని డే బై డే కంఫర్టబుల్గా జీవించడానికి అనేక సాధనాల్ని కనిపెట్టారు. అలాగే మీకు భూకంపం ఎప్పుడు వస్తుంది, ఆకాశంలోంచి పిడుగులు ఎప్పుడు పడతాయి, ఏది ఎప్పుడు జరుగుతుంది, సునామీ ఎప్పుడు వస్తుంది అనేది ఇవి చిన్న ఎగ్జాంపుల్స్ నేను చెప్పేవి.
తుఫాను ఎప్పుడు వస్తుంది?
అంతరిక్షంలోకి వెళ్ళి మానవుడు వెళ్ళి అక్కడ కూడా నివాసయోగ్యంగా ఉందా లేదా అనే పరిశోధనలు కూడా చేస్తున్నారు కదా. ఎందుకు చేస్తున్నారు? ఎలా చేయగలుగుతున్నారు? పరమాత్ముడు వాళ్ళకి ఆ ఆలోచన ఇచ్చాడు,
పరమాత్ముడు అది.
ఆ శక్తిని ఇచ్చాడు.
ఆ మేధాశక్తిని భగవంతుడు ఇవ్వబట్టి ఆ మేధాశక్తితో వీళ్ళు ఈ సైంటిఫిక్ రీజన్స్ ఇవన్నీ కనిపెడుతున్నారు. ఇవి రెండు కలిస్తే ఆక్సిజను, ఇది కలిస్తే నిప్పు, ఇది నీరు, ఈ నీరులోంచి ఈ నిప్పుని కరెంటుని తీయచ్చు, దీన్ని ఇలా వినియోగించవచ్చు, ఈ స్విచ్ ఆన్ చేస్తే ఏసీ పెట్టుకోవచ్చు. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ science ఎక్కడిది? science ఎక్కడిది?
అంటే మనిషి ఈ దేవుడి నుంచి వచ్చింది.
పరమాత్మ సృష్టి. పరమాత్ముని సృష్టి లేనిదే science ఎక్కడుందండి మీకు? science అనేది క్రియేటెడ్ బై గాడ్. సో పరమాత్మ వేరు, science వేరు కాదు నా దృష్టిలో. రెండు ఒకటే.
రెండు ఒకటి.
ఒకటి అనేదే ఉంది, ఉన్నది ఒకటే, అది సత్యము. ఆ సత్యమే science, సైన్సే సత్యము. ఇంకా
ఇంకోటమ్మా, నేను చూసింది ఏంటంటే ఇస్రో వాళ్ళు ఈ రాకెట్ పంపించినప్పుడు ఆ నమూనాను తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టారంట.
ఎందుకు పెట్టారు?
అంటే దేవుడా మేము ఈ ప్రయోగం చేస్తున్నాము, నాకు అర్థమైంది, దీన్ని సఫలీకృతం చేయి, నీ యొక్క కరుణ చూపించు, దీని ద్వారా నేను ప్రజలు
ఎందుకు పెట్టారు? ఆ పెట్టిన వాళ్ళు ఎవరండి?
సైంటిస్టులు మనిషి అదంటారు.
అంటే మనుషులే కదా, మనుషులు కదా. ఆ మనుషులు వాళ్ళకి భగవంతుడిచ్చిన మేధాశక్తితో రాకెట్లు తయారు చేసి ప్రయోగాలు చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళ మీద కాన్ఫిడెన్స్, మనం ఇది చేస్తే అది వెళ్ళి అక్కడ తగిలి అక్కడ దిగి అవన్నీ కనిపెట్టి మనకు చెబుతుంది, ఎంతకాలం లోపల అక్కడికి చేరుకుంటుంది, ఇలా లెక్కలు ఉంటాయి వాళ్ళకి. మరి ఆ లెక్క ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపో, మళ్ళీ తీసుకెళ్ళి ఆ దేవుడి దగ్గర పెట్టి నైవేద్యం పెట్టి నమస్కారం పెట్టి ఇవి అవసరమా? ఎందుకు చేస్తున్నారు?
అంటే అది సక్సెస్. దేవుడు కూడా ఉన్నాడు కాబట్టి నాకు అర్థమైందండి.
దేవుడు కూడా ఉన్నాడు కాదు, దేవుడే ఉన్నది, భగవంతుడే.
దేవుడు ఉన్నాడు.
ఆ భగవంతుడు ఒకటి, సున్నా science. ఈ సున్నాకి వాల్యూ ఎప్పుడు వచ్చింది? ఆ ఒకటి పక్కన ఉండబట్టి. సో
ఒకటి పక్కన మూడు సున్నాలు కూడా 1000 అవుతుంది, 4 ఉంటే 10,000, 5 ఉంటే 1,00,000.
ఎన్ని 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 ఎన్నైనా పెట్టుకోండి, ఎన్ని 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 రకాలుగా మానవుడు మేధాశక్తిని వినియోగిస్తున్నాడు. ఒక రకమా? అనేక అనేక రకములుగా తన మేధా సంపత్తుని వినియోగించి మీరు పంటలు ఎలా పండించాలి, ఏ ఏరియాలో పంట పండిస్తే బాగా పండుతుంది అన్నీ చెప్తున్నారు. What not. అసలు ఒక స్త్రీ పురుషులు కలవకుండా బిడ్డల్ని పుట్టిస్తున్నారు కదండి.
అవునండి.
ఎలా పుట్టిస్తున్నారు? Science, because of science. ఒకప్పుడు క్యాన్సర్కి మెడిసిన్ లేదు, ఇప్పుడు క్యాన్సర్కి కూడా మందు ఉంది. క్యాన్సర్ వచ్చిన వాడు కూడా 30-40 ఏళ్ళు బతుకుతున్నాడు వైద్యం చేయించుకొని.
సృష్టికి ప్రతి సృష్టి మానవుడు చేసిన అది ఒక దేవుడి యొక్క గొప్పతనమే అది.
ఇక్కడ ఏదన్నా గొప్ప పెద్ద మంచి అనేది ఉంది అంటే అదే పరమాత్మ.
ఆ పరమాత్మే science, పరమాత్మ క్రియేషనే science. అది మానవుడు తెలుసుకొని how to utilise అనేది మానవుడు భగవంతుడిచ్చిన మేధస్సుతో తెలుసుకొని దాన్ని వినియోగంలోకి తెచ్చుకుంటున్నాడు.
తెచ్చుకున్నాను. అవునండి.
అంతే. ఇక్కడ ఇది గొప్ప తక్కువ, దీనివల్ల ఇదా దానివల్ల ఇదా అనేది లేదు. మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేస్తానండి. నాసా వాళ్ళు ఇటీవల ఎప్పుడో సూర్యగోళంలో ఒక శబ్దం వస్తుంది, ఆ శబ్దం ఓం అని వస్తుంది అని మనకి వినిపించారు కదా.
అవునవును, చెప్పారు చెప్పారు. అవునండి.
ఓం అని ఎందుకు వస్తుంది? నీ అబ్బా నీ అక్క అని బూతుల్లాగా రావచ్చు కదా, ఎందుకు అలా వస్తుంది?
<chuckles> అంటే దేవుడు, నాకు దేవుడు ఉన్నాడు కాబట్టి అని నాకు అనిపించింది.
చెప్పండి నాకు, చెప్పరా ఆ సౌండ్ అలా ఎందుకు వస్తుంది?
ఓం అనేది
మీ తెలివితేటలతో చెప్పండి సార్.
నా తెలివితేటలతో అంటారా? నాకేమంటే దేవుడే సృష్టి కాబట్టి ఆ దేవుడు ఓం అని వస్తుందేమో నాకు అనిపిస్తుంది నాకు.
భగవత్ సృష్టిలో ఉండేది ఏదైనా నిశ్శబ్దాన్ని ఛేదించే చైతన్యము ఏదన్నా ఉంది అంటే అది ఓంకారనాదమే. మీరు ఒక సముద్రము దగ్గరికి వెళ్ళి ఆ అలల శబ్దము ఏకాగ్రతగా వింటే మీకు వినిపించేది ఓంకారనాదము. అలాగే సముద్రంలో దొరికేటువంటి శంఖాలు, ఖాళీ శంఖాన్ని మీరు చెవిలో పెట్టుకొని కాసేపు ఏకాగ్రతగా వింటే మీకు వినిపించేది ఓంకార శబ్దమే. అలాగే గ్రహాల్లో కూడా జరిగేటువంటి అనేక రసాయనిక చర్యలు జరుగుతూ ఉంటాయి.
అవును.
అవన్నీ మనకు తెలియదు, సైంటిస్టులకి తెలుసు. వాళ్ళే కదా మరి నాసా నుంచి చెప్పారు, మనకు వినిపించారు కూడా ఆ శబ్దాన్ని.
అవునండి.
అక్కడ వినపడుతున్న శబ్దం ఏమిటి? ఓంకారమే. So that is nothing but energy. That energy is called Paramatma, Jaganmata, Jagajjanani, సర్వశక్తి స్వరూపిణి, Shakti, power. That is the God, కడవుల్. ఇంక ఎన్ని భాషల్లో కావాలంటే భగవాన్, మనం ఏ పేరుతో పిలుచుకున్నా సరే దైవం, దైవ బలం అది. సో దైవ సృష్టిలో అనేక అనేక ఉన్నాయి, మనకు తెలియనివి ఇంకా చాలా ఉన్నాయి, తెలిసినవి బహు కొద్ది. ఇప్పుడు నాసా అనే ఒక కేంద్రాన్ని పెట్టి, లేదా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కేంద్రాన్ని పెట్టి యావత్ ప్రపంచ దేశాలన్నీ కలిసి ఈ సైంటిఫిక్గా ఈ పరిశోధనలు చేసి సర్వ ప్రాణులకి, మానవులకే కాదు జీవరాశులన్నిటికీ కూడా ఎన్ని రకాల ఉపయోగకరమైనటువంటివి మనము కనిపెట్టవచ్చు అనే ప్రయోగాలు చేస్తున్నారు.
వేల సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇప్పుడు కాదు, ఋషుల కాలం నుంచి చేస్తున్నారు.
ఓకే అండి.
ఇప్పుడు కాదు, దేవతల కాలంలోనే విమానాలు ఉన్నాయి. సో ఈ ప్రయోగాలు అనేవి సృష్టి మొదలైనప్పటి నుంచి జీవుడు చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉంటారు. అయితే ఈ ప్రయోగాల వల్ల ఉపయోగాలు ఎక్కువ ఉంటాయి అని ఆశిద్దాము. దాన్ని సద్వినియోగము చేసుకోవాలి మానవులు అని కోరుకుందాం.
అదండి, అంటే ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి. ఏదైనా science ఇన్వెన్షన్ ఏదన్నా వాళ్ళని హానికరం చేయటే కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే చర్యలే ఉండకూడదని మనం కోరుకుందాం.
అంతే. ఇప్పుడు మిజైల్స్ ఉన్నాయి కదండి.
మిసైల్స్.
మరి అవి ఇలా కనిపెట్టినవే కదా. ఒక్కటి వదిలితే మొత్తం దేశం దేశం వెళ్ళిపోతుంది. అది అక్కడెక్కడ కాజానా బాజానా అదే ఊరు, ఏ కంట్రీ?
గాజా గాజా.
మరి ఈ రోజుకి అక్కడ జరుగుతుందిగా యుద్ధం, 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయింది.
అవును, పాలస్తీనా ఇజ్రాయెల్.
మరి ఇవి అలా వినాశనానికి వినియోగించడం అనేది కరెక్ట్ కాదు. సర్వప్రాణులు సుభిక్షంగా ఉండడానికి వినియోగించవలసినటువంటివి కనిపెట్టాలి. అఫ్కోర్స్ శత్రువుల నుంచి కాపాడుకోవడానికి కావాలి, అంతేగాని ఈ రాజ్యాన్ని ఆ రాజ్యాన్ని కైవసం చేసుకుందామని యుద్ధాలు ప్రకటించడము, దానికోసము ఈ కనిపెట్టిన వినియోగించడము చేయడం మాత్రం శ్రేయస్కరం కాదు.
ఇదండి అమ్మతో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం అమ్మ.
జయ గురుదేవ్.